Future also. I wish him all the best. At the same time, God bless you. God bless you for your uh, kind support to the uh, hum, uh, humanity at the same time, and you know, Vasavi Club also. Uh, thank you for giving this opportunity. Thank you.
Health awareness, helmet awareness, road భద్రత ఈ ఉద్దేశాన్ని తీసుకొని వాసవి క్లబ్ ప్రయాణికులకు కానీ వెహికల్ డ్రైవర్స్ కానీ ఒక సందేశాన్ని ఇవ్వదలిచింది. ప్రతి ఒక్కరూ రోడ్డుపై నడిచేటప్పుడు, బండిపై తీసుకెళ్ళేటప్పుడు హెల్మెట్ను ధరించడం చేయాల్సిందిగా Vasavi club greater Korutla, Vasavi club international అనేది ప్రజలకు ఒక సందేశాన్ని ఇస్తుంది. అంటే ఒక మాస్ మూమెంట్గా దీన్ని తీసుకెళ్తున్నాం. వాసవి క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఒక హెల్మెట్ కలిగి ఉంటే, ప్రతి ఒక్కరూ హెల్మెట్ను ధరించడం ఒక ఫ్యాషన్గా తీసుకుంటే, ఎదుటి వారు దీన్ని వేరే వారు కానీ ఇంకెవరైనా కానీ హెల్మెట్ ధరించడం అలవాటుగా మారిపోతుంది. హెల్మెట్ ధరించి అంటే ప్రతి ఒక్కరికి ఒక వాసవి క్లబ్ మెంబర్కి ఒక హెల్మెట్ ఉంటే వేరే ఈ కార్యక్రమాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని వేరే వేరే సంస్థలు కానీ వేరే వేరే కానీ ఒక గ్రూప్ కానీ ఏర్పడి హెల్మెట్స్ అన్ని పర్చేజ్ చేసి ప్రతి ఒక్కరు ఒక హెల్మెట్ ధరించడం, రోడ్డు సేఫ్టీని పాటించడం వంటి కార్యక్రమాలు తీసుకుంటారు. ఎందుకంటే దీని ద్వారా జరిగే ఎన్నో అనర్థాలు తొలగిపోయి అందరికీ అంటే ఒక ఒక తన్ ఒక కొడుకు బండి మీద బయటకు వెళితే తిరిగి ఎట్లా వస్తాడో ఒక గుబులుతో ఒక తల్లిదండ్రులు ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎందుకంటే రోడ్డు మీద స్పీడ్ వెహికల్స్ ఇట్లాంటివి కొన్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాయి. పిల్లాడు ఇంటికి వచ్చేదాకా తల్లి గుబులుతోనే ఉంటుంది. ఆ గుబులను అంటే హెల్మెట్ పెట్టుకుని ఏంటంటే కొడుకు ఎట్లా వచ్చినా మంచిగా వస్తాడు, టెన్షన్ లేదు అనే ఉద్దేశంతో ఉంటుంది. ఇంకోటి, మనం ఈ కాన్సెప్ట్ తీసుకోవడంలో మనోహరి హాస్పిటల్ డాక్టర్ ఇంద్రనీల్ గారు, గీతా ఇంద్రనీల్ గారు మనకు తమ వంతు సహకారంగా సహకారాన్ని అందించడం జరిగింది. ఈ వాసవి క్లబ్ గ్రేటర్ కోరుట్ల పక్షాన వారికి ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హెల్మెట్ తీసుకోవడమే కాదు, ప్రతి ఒక్కరూ విధిగా దాన్ని ధరించండి. ఇంకొకరికి ఇలాంటి కార్యక్రమాన్ని స్ఫూర్తిగా మనం అందిద్దాం. అందరం ఈ ఇది ఇంట్లో పెట్టకుండా, ఒక అటుకు మీద పెట్టకుండా, ఒక మూలకు పెట్టకుండా ప్రతి ఒక్కరం వాడి ఈ ఒక సభా కార్యక్రమం యొక్క ఉద్దేశ ముఖ్య ఉద్దేశాన్ని కోరుట్ల ప్రజల విషయంతో వాళ్ళు ఉంటారు. ఈ కార్యక్రమాన్ని ఒప్పుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన Vasavi club international past president Vasavian K G F silver star yeah Yada Nageswararao గారు ఈ కార్యక్రమానికి రావడం, మనం ఎంతో ఈ కార్యక్రమం చేసుకున్న కార్యక్రమం ద్వారా వారు వాసవి క్లబ్ కోరుట్ల వారి ద్వారా ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. మరియు గుడిపల్లి రమేష్ అన్న గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం.
క్లబ్ స్థాయి వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఉండి జోన్ చైర్మన్గా ఎదిగి మరియు డిప్యూటీ గవర్నర్గా తమ ప్రతిభను చాటి ఇప్పుడు కామ ఇంత వాసవి క్లబ్కే గుండకాయ, వాసవి క్లబ్కే ఇంటర్నేషనల్ గుండకాయ వి బర్నాడ్ శ్రీజేష్. ఆ గుండకాయలకు గవర్నర్గా అంటే ఎనిమిది డిస్ట్రిక్ట్స్కి ఎనిమిది జిల్లాలు గవర్నర్గా వ్యవహరిస్తున్నారు Vasavi L S G F silver star Elvelli Manoj గారు. వారికి మరియు క్లబ్ యాక్టివిటీస్ చూసుకుంటూ మన గంగిశెట్టి కృష్ణ గారికి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం తలపెట్టగానే మా వంతు సహా మేము ఉన్నామని విచ్చేసిన గీతా ఇంద్రనీల్ గారికి మరియు గీత గీతా గారికి మరియు ఇంద్రనీల్ గారికి వాసవి క్లబ్ గ్రేటర్ గ్రేటర్ కోరుట్ల పక్షాన మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు డాక్టర్ ఇంద్రనీల్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నప్పటి నుంచి పీజీ లైఫ్ నుంచి ఎన్నో రోడ్ యాక్సిడెంట్స్ చూస్తున్నామండి. దాని మెజారిటీ ఆఫ్ డెత్స్ చెప్పాలంటే హెడ్ ఇంజరీస్ వల్లనే. సో మనం ఈ హెల్మెట్ వాడడం వల్ల నాకు తెలిసి హెడ్ ఇంజ యాక్సిడెంట్స్ నెంబర్ తగ్గించలేము, కానీ హెడ్ ఇంజరీస్ తగ్గించగలుగుతాం. సో అట్లీస్ట్ డెత్స్ అనేది నివారించగలుగుతాం. ఇంకా ఫ్రాక్చర్స్ అంటారు, అవి ఎట్లయినా ట్రీట్ చేసుకోవచ్చు, అది ఒక రోజు కాకపోతే ఇంకో రోజున నయం అయిపోతాయి. సో అట్లీస్ట్ మన మోటో చావు నివారించవచ్చు. సో ఫైనల్గా చెప్పగలిగేది ఒకటేనండి, రోడ్డు ప్రమాదం గురై మన ఫ్యామిలీకి బ బరువు అవ్వకూడదన్న చిన్న వినపం. సో ఈ ఇలాంటి క్యాంపెయిన్స్ ఇంకా ఎన్నో పెంచి ఇంకా కనెక్ట్ చేసి ప్రజల్లో ఈ అవగాహన పెంచాలని కోరుకుంటున్నాను. Thank you.
సభాధ్యక్షుడు క్లబ్ అధ్యక్షుడు ప్రసాద్ గారు, మనందరికి స్పాన్సర్ అతిథి డాక్టర్ గారు, అందరికీ వాసవి నమస్కారం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కొండంత బలం ఉన్న కోరుట్ల వాసులందరికీ నా నమస్కారాలు తెలుపుతూ, రోడ్డు భద్రత కాదు, మన భద్రత మనం చేసుకోవాలి. రోడ్డు భద్రత అంటే మన భద్రత మనం చేసుకోగలిగినాం. మనం సరిగా వెళ్ళినా ఎదుటివాడు సరిగా రావాలి. హైదరాబాద్ చూస్తుంటాం, బండి నడిపడానికి చాలా కష్టం. మన శరీరంలో ఉన్న ప్రతి అణువు అణువు టెన్షన్ ఉంటుంది. ఒక ఆటో ఈనంగా వస్తుంది, ఒక ఈనంగా వస్తుంది, ఎటు పోతాడో అర్థం కాదు. అది ఇప్పుడు మన గ్రామంలో కూడా స్టార్ట్ అయింది. యూత్ మరి రెచ్చిపోతున్నారు. ఆ సైలెన్స్ సైలెన్సర్లు, బైక్స్. ఒక్కొక్క తండ్రి తన కొడుకు ఏం చదివియాలి, ఏం వ్యాపారం చూడాలి, ఎంత పెద్ద విలువ బైక్ ఇప్పారని చూస్తున్నాడు. అదేంటి కర్మ మనవాడు. మా చిన్నతనంలో మా తండ్రులు అలా చూసేవారు కాదు. నువ్వు కాలేజీ వెళ్ళాలంటే స్కై సైకిల్ మీద వెళ్ళరా, ఎక్సర్సైజ్ అవుతాను వాడు. నువ్వు ఏసీ గదులు, హాస్టళ్ళు, కోటి రూపాయల బైకులు. ఆ కోటి రూపాయల బైక్ కాదు, కోట్ల వేసి కొడుకులు పోగొట్టుకుంటున్నారు. పేపర్ చూసాం, సీనియర్ యాక్టర్ల కొడుకులు బాబు మోహన్ కానీ కోట్ల వేసి కొడుకులు పోగొట్టుకున్నారు ఆ బైక్ వల్లనే. స్పీడ్ బైక్ వన్ ఫార్టీ పోతాడు, ఎక్కడ కంట్రోల్ అవుతుంది? మన భద్రత మనం. వాడి వల్ల ఇంకోటి చనిపోతున్నాడు ఎదురు. అయితే మరి క్లబ్బు మొత్తాన్ని రక్షించకుండా హెడ్ ఇంజరీ డాక్టర్ గారు చెప్పారు, తలనన్న కాపాడుకొని కనీసం కాలు చేయి మళ్ళీ ట్రీట్మెంట్ చేయొచ్చు, కొంత సాయం చేస్తామని కోరుట్ల వారు నిజంగా చాలా ప్రశంసనీయం.
ఈ హెల్మెట్ మీద మీరు అందరూ చూసింటారు వాట్సాప్లో. నిన్న చూశాను నేను, భార్య భర్తలు ఫంక్షన్కి వెళ్తున్నారు, హెల్మెట్ భర్త ఏం చేస్తే భార్యకి సెట్ కూర్చున్నారు. ఎందుకంటే ఇది సేఫ్టీ పెట్టుకోండి అంటే నా క్రాప్ అంతా మలిగిపోతుంది, ఫంక్షన్ పోతున్నాడు. ఆమె ఎందుకు పట్టుకుంటే గాలిలో పోతుంది, ఆమె ఎత్తి పెట్టుకుంటుంది. యాక్సిడెంట్ అయితే భార్య బతుకుతుంది, భర్త వెళ్ళిపోతాడు. ఇక్కడ జరుగుతుంది మనకు అదే హెడ్ ఇంజరీ. ఈ రక్షణ మనం రక్షణ లేకుండా పోతుంది కాబట్టి హెల్మెట్లు పెడుతూ వాస ప్రతి వాసవి బైక్లో ఈ వాస ఎంబ్లం పెట్టుకొని తిరగండి. ఎందుకు పెట్టుకున్నారని కోరుట్ల అనుకున్నారు, వాసవి క్లబ్లో ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే కనీసం సేఫ్టీ మనం అందరం పెట్టాలని ఆలోచించుకోవాలి. చాలా సేఫ్టీ మనకు, రక్షణ మనది మనం. అది ఇంకోటి కూడా ప్రసాద్ చెప్తున్నాను, టోటల్ ఒకటి పెద్ద సమావేశం పెట్టి అవగాహన పెట్టండి రోడ్లో ఎలా నడిపించాలి వెహికల్స్. వెహికల్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి మొత్తం డ్రైవింగ్ లైసెన్స్ నుండి ఒక ఐదు వందల మంది రెండు వందలు పెట్టి అవగాహన పెట్టండి. అసలు ఎలా చేయాలి, అక్కడ ఏజెంట్ ఉంటాడు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు రూల్స్ చెప్తారు. రూల్స్ ప్రకారం పోతే మన అంటే ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ అవగాహన లేకనే మన అవుతుంది. మనకు ఎయిటీన్ ఇయర్స్ కూడా నడిపిస్తుంటారు బైక్. ఎందుకు ఇవ్వాలి బైక్ వాళ్ళకి? తల్లిదండ్రులుగా మనం మారాలి ఫస్ట్, మన కొడుకులు మార్చాలి. మార్చకపోతే ఇలా జరుగుతుంది. మన ఒక మినిస్టర్ కొడుకు మంచి కాస్ట్లీ కారు ఆ రాత్రి డ్రింక్ చేసి ఎందుకు వెళ్ళాలి, ఎవరి కోసం? కుటుంబాన్ని మొత్తం నవ్వులపాలు చేసే సంఘటనలు అవన్నీ. అందుకే మన పిల్లలు మనం రక్షించాలంటే తల్లిదండ్రులు ఫస్ట్ వాళ్ళకు బైక్ కాదు, రక్షణ ఎలా, అసలు వెహికల్ ఎలా నడిపించాలి మనం మొదలే చూపించాలి వాళ్ళకి. మరి మన రక్షణ మనం చేసుకుంటూ ఇతరుల ప్రాణాలను కాపాడే బాధ్యత మనది. ఎదుటి వాళ్ళని చంపే అధికారం మనకు లేదు. మన వాహనాలను చగిన చదివి నడిపేయకుండా మనం యాక్సిడెంట్ చేసి ఆ పాపం మనకి జరుగుతుంది. కాబట్టి మనం ఎలా నడిపించాలో మనం నేర్చుకునే అవగాహన సౌకర్యాలని ఇది చాలా ప్రశంసనీయం. ఇది మేము ఎక్కడ ఇంటర్నేషనల్లో చేయమని చెప్పలే, మేము ఎక్కడ ఈ నెలలో చేయమని చెప్పాలి. రోడ్డు భద్రత అని పెడతాం కానీ హెల్మెట్లు మేము ఎక్కడ పెట్టలే. అది ఆలోచన, అది తన ఆలోచన చాలా బాగుంది. ఈ హెల్మెట్లు ప్రతి ఒక్కరు మీ బాధ్యతగా నాకు ఇచ్చాడు. ఇప్పుడు నేను వెహికల్ నడిపోయాను అని చెప్పాను, నాకు వెహికల్ రాదు, ఇప్పుడు కారులోనే పోతాను లేకపోతే ట్యాక్సీలో పోతాను, వెహికల్ నడిపోయాదంటే అన్న ఇటు పెట్టుకో అన్నాడు. సరేలే అక్కడ ఎవరు కామెంట్ వెహికల్ వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది ఇలా అనుకున్నాను. అంటే మనం ఒకరు సాయం చేద్దాం అట్లా. ప్రతి ఒక్క వాసవి మన కొరట్ల వారు హెల్మెట్ పెట్టుకోండి. మీరు కార్లో ఉంటే ఏదైనా బైక్ వాళ్ళకి మీరే ప్రయాణం చేయండి, నాకు వచ్చింది నాకు అవసరం నీకు ఇస్తాను ఇవ్వండి. మొత్తానికి హెల్మెట్లు కనబడాలి వాసవి అవన్నీ కోరుతూ మరి అనుకోకుండా వచ్చిన ఆత్మీయత నేను క్యాబినెట్ మీటింగ్ వేస్తే ప్రసాద్ ఇంకో హాఫ్ అన్ అవర్ టైం అన్నాడు. ఓకే అన్నాను. మరి మీ అందరినీ ఈ అవకాశం కలిగించి మీ అందరినీ కలిగే మరి ఇలాంటి స్పాన్సర్స్ డాక్టర్ ఎంత ఎంగున్నారు చూడండి, ఇద్దరు ఎంగున్నారు. నా వయసులో సగం ఉంది, నా కొడుకు వయసు ఉంది. ఇలాంటి స్పాన్సర్స్ ఈ వయసులో కూడా యూత్ కూడా అయినా ముందుకు వస్తుంది, చాలా ప్రశంస. మా డాక్టర్కి మనం ధన్యవాదాలు చెప్పాల్సింది. నా కొడుకు వయసు ఉంది. కానీ యూత్ ఇప్పుడు యూత్ సేవకు కాదు కంప్యూటర్ బైక్లో పోతున్నారు. కానీ ఇలాంటి యువకుడు కూడా ఇలాంటి సేవ అంటే యువకులు నేర్చుకునే దగ్గర డాక్టర్ గారు అభినందిస్తూ సెలవు.
ఎక్కువసేపు బోర్ కొట్టి కూడా కార్యక్రమాన్ని క్లోజ్ చేస్తుంది. రమేష్ అన్న మాట్లాడిన అయితే అయితే దీనికి ఒక మేము ఒక ఫిఫ్టీ రూపీస్ ఫీజు అనేది పెట్టినాము. ఎందుకనంటే ఊరికే తీస్తే ఊరికే ఇస్తే ఎవరు కూడా తీసుకోరు మన వాళ్ళు. ఏదో ఒకటి టోకెన్ ఆఫ్ లవ్ అంటే ఒక ఒక దానికి ఒక వాల్యూ ఉండాలి. మిగతాది ఒక వాసవి క్లబ్ వస్తుంది, ఇంద్రనీళ్ళు కొద్దిగా ఇస్తున్నాం, మనం కొద్దిగా ఇస్తున్నాం. ఈ ఉద్దేశంతో ఒక ఫిఫ్టీ రూపీస్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒక విధిగా ఒక యాభై రూపాయలు అంటే మనం ఏది ఇచ్చినా మళ్ళీ వాసవి క్లబ్ సర్వీస్కే మనం వాడతాం కాబట్టి.
మీ ఫిఫ్టీ కూడా మళ్ళీ సర్వీస్కే, సర్వీస్కే.
ఎందుకంటే చాలా కార్యక్రమాలు స్పాన్సర్ చేయడానికి చాలామంది మీరు రెడీ ఉన్నారు. ఎందుకంటే మనం కూడా అవకాశం అనేది ఇంద్రనీళ్ళకి ఈసారి అన్న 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 నాకు మంచి అవకాశం ఇచ్చిందని ఇంద్రనీళ్ళు అన్నాడు. అలాగే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మనందరం చేదోడుగా వాదోడుగా ఉంటూ ఏ కార్యక్రమమైనా మీకు వచ్చిన ఆలోచన నాకు షేర్ చేయండి. మనం ఒక మంచి కార్యక్రమంతో వాసవి క్లబ్ గ్రేటర్ కోరుట్లను ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఈ కార్యక్రమానికి మీరు వచ్చేసి నన్ను మరియు వాసవి క్లబ్ కీర్తిని ఇమడింపజేసేలా కృషి చేయాలని నేను ఈ సభాముఖంగా ఆశిస్తూ ప్రోగ్రామ్ జరుగుతుంది.
త్వర కొంచెం చేయండి. రైట్.
మంచి కార్యక్రమం నిజంగా కూడా. ఇందాక నాగేశ్వరరావు గారు అన్నట్టు రోడ్ సేఫ్టీ కాదండి, మన సేఫ్టీ మనం చూసుకోవడం అనేటువంటి చాలా ముఖ్యం. డిపార్ట్మెంట్ వాళ్ళు పెడుతున్నారు, రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అది కాకుండా పోలీస్ వాళ్ళు కూడా పెడుతున్నారు. బట్ మార్పు వచ్చిందా అంటే మాత్రం రావట్లేదు. అలాంటి పరిస్థితి లోపల వాసవి క్లబ్ కోరుట్ల అనేటువంటిది అందరికీ అలవాటు చేయలేటువంటి ఉద్దేశంతో కోరుట్ల రోడ్డు నుంచి ఎటుపోయినా సరే సో వాసవియన్స్ అందరూ కూడా ఇది పెట్టుకుని ఉంటే సో మిగతా వాళ్ళు కూడా హ్యాబిట్యుయేట్ అయ్యే అవకాశం ఉంది, మిగతా వాళ్ళు కూడా ఒక అలవాటుగా మారాలి అనేటువంటిది దీంట్లో ఉద్దేశం. బయటకు పోతున్నాం, అందరం కూడా వెళ్తున్నాం, వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ చచ్చినా మర్చిపోం, పర్సు మర్చిపోం, ఇంకేమైనా ఉంటే కూడా మర్చిపోం. కానీ హెల్మెట్ అనేటువంటిది ఇంట్లో కొడుకో భార్య ఇంకెవరో గుర్తు చేసినా మనకి నామోషి అనిపిస్తుంది. ఒకసారి దానికి చూస్తాం అనమాట, హెల్మెట్ ఏ ఏం కాదులే. ఒకటి రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళు కానీ స్టార్టింగ్లో పనిచేస్తున్నారు, తర్వాత మర్చిపోతున్నారు. మన హ్యాబిట్యుయేషన్ ఎట్లాంటిదంటే మామూలుగా సైకాలజీ అంతే. మరి ఎక్కడైతే చెక్ పెట్టారు ఖచ్చితంగా చచ్చినట్టు తీసుకొని పోతాం, ఎక్కడైతే ఏమనట్లేదు మళ్ళీ మనం అలవాటు మర్చిపోతాం, కామన్గా రోడ్ ఎక్కుతాం, ఎవరిని ఏమనట్లేదు మనం మాత్రం ఎందుకు తీసుకెళ్ళిపోవాలనుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మన అలవాట్లు కానీ మనకున్నటువంటి సొసైటీలో కానీ అన్నీ స్మార్ట్ అయిపోయినాయి. ఫోను స్మార్ట్, కారు స్మార్ట్, అన్నీ స్మార్ట్ అయిపోయినాయి. ఇంత పెద్ద బండని తీసుకుపోవాలి అనుకుంటే అదొక నామోషి, తీసుకుపోదాం, ఎక్కడ పెట్టాలి మళ్ళీ దీన్ని చేతిలో పట్టుకుని తిరుగుదామా, సో ఇవన్నీ ఎక్కువగా హెల్మెట్ వాడకాన్ని కొంచెం డిస్కరేజ్ చేస్తున్నాయి. సో దీన్ని ఖచ్చితంగా వాడేటట్టు అలవాటు చేయడం ఒకటి తప్ప ఇంకొకటి లేదు. మనకి ఉన్నటువంటి దాంట్లో నష్టం ఏం జరిగిందో గుర్తు చేయడం, ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయడం. డాడీ బయటకు వెళ్తున్నావు హెల్మెట్ తీసుకెళ్ళి, ఫోన్ తీసుకెళ్తున్నావు హెల్మెట్ కూడా తీసుకో. ఖచ్చితంగా రోడ్డు ఎక్కితే ఒక వాలంటీర్ దాని ఎవరో పట్టుకొని, కనీసం పోలీస్ వాళ్ళకి ఇదే డ్యూటీ కాదు, బట్ మన దగ్గర మన దేశంలో ఉన్నటువంటి public is to police ratio కూడా దానికి సరిపోదు. బట్ ఎవ్రీబడి అందరూ కూడా ఎవరికి వాళ్ళు చెక్మేట్ పెట్టుకొని హెల్మెట్ వాడకాన్ని కనుక పెంచినట్టయితే ఇందాక డాక్టర్ గారు అన్నట్టు హెడ్ ఇంజురీస్ తోటి చచ్చేది ఎక్కువ అవకాశాలు. మిగతా అయితే బతికించడానికి వాళ్ళు ఉన్నారు, మిగతా క్రాక్స్ వచ్చినా ఇంకేది వచ్చినా మనిషి ఆరు నెలలు ఏడాదో లేచి తిరుగుతాడు ఎన్ని సర్జరీ లేనా. కానీ హెడ్ ఇంజురీస్ వల్ల మాత్రం అది కోలుకోలేనటువంటి పరిస్థితి. ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంగాలన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నాది కాదు అనేటువంటిది మర్చిపోయి అన్నీ ఎట్లయితే తీసుకెళ్తున్నామో ఇంటి నుండి దాన్ని కూడా తీసుకెళ్ళడం అలవాటు చేసుకుంటే తప్పనిసరిగా అలవాటు అవుతుంది. కావాల్సిందల్లా అలవాటు. సో దాన్ని అలవాటును పెంపొందించడానికి వాసవి క్లబ్ కోరుట్ల చేస్తున్నటువంటి ఒక మంచి ప్రయత్నం. మరి కోరుట్లకు కూడా ఆదర్శంగా ఉందాం, మిగతా వాళ్ళకు కూడా మనం ఇది అలవాటు చేద్దాం అనేటువంటి ఉద్దేశం తీసుకొచ్చారు. సో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా స్పాన్సర్ చేసినటువంటి డాక్టర్ గారికి, వారి సతీమణికి ఇద్దరికి కూడా ముందు అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నానండి. Thank you, thank you one and all.
రండి, ఎక్కడెక్కడ రండి, కంప్లీట్ చేద్దాం రండి.
పట్టుకొని పో, మళ్ళీ లోపల పెట్టుకున్నాను. డబ్బాలు అయితే డబ్బాలు పెట్టుకొని పో. కాదు, మళ్ళీ డబ్బాలు పెట్టుకొని పోతే అయిపోతుంది. మళ్ళీ చేసిన మళ్ళీ డబ్బాలు ఎందుకు?
కరెక్టే అందరం.
ఇప్పుడే వరద సార్ గంట ముందు చెప్పాడు, మళ్ళీ డబ్బా ఎందుకు?
రాజు.
అవునా కదా?
కరెక్టే కదా మరి అలవాటు.
ఇట్లా పెట్టు పెట్టుకొని పోతేనే అందరికి ఏర్పడుతుంది.
రాజు వందు.
ఏ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిపోండి అందరు
భాస్కర్
తీసుకున్నా.
వేదరాజు ఇక్కడ అన్నకి.
ఇదే అన్న నేను తీస్తా నువ్వు.